శ్వాస తీసుకోవడం, వదలడం మీద గమనిస్తున్నాం. శ్వాస వదిలేస్తూ నెమ్మది ఎడమ చెవి ఎడమ భుజం తగిలేలా తీసుకొస్తాం.
ఉపాసతే.
సంజానానా. ప్రార్థన. అందరు నమస్కారం చేస్తూ కిందికి శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి, జాగ్రత్తగా నిదానంగా విశ్రాంతి స్థితి. తర్వాత ఇంకో శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పూర్తిగా పైకి తీసుకొస్తున్నా, అరచేతులు బయటికి చూస్తూ ఉంటాయి. శ్వాస వదిలేస్తూ రెండు చేతుల్ని భుజాల సమాంతరంగా పూర్తిగా శ్వాస వదిలేస్తూ రెండు చేతులు నేల వైపు. వెన్ను వంపులు ఉంటే సరిచేయబడుతుంది ఈ ఆసనంలో, గమనించవచ్చు. చేసే ఆసనాలు ముందు ఆసన గమనం, దండాసన ప్రాక్టీస్ చేసుకుంటున్నా కూడా మంచిది. రెండు కాళ్ళని మోకాళ్ళ దగ్గర మడుస్తున్నా, రెండు పాదాల అది మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చేసి సాధారణ స్థితికి వస్తుంది అనమాట. గమనిస్తూ ఉన్నాం. ఒక 3 సార్లు నెమ్మదిగా ప్రాక్టీస్ చేసుకుందాం. శ్వాస మీద ధ్యాసను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా.
సర్వే భద్రాణి పశ్యంతు.
ఈరోజు యోగా ఆంధ్ర యోగా మాస భాగంగా జిల్లాలో ఉన్న 4 ప్రముఖమైన పర్యాటక స్థలాల్లో యోగా కార్యక్రమాన్ని శిల్పారామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన మైదానంలో నాతో పాటు గ్రామ స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. అలాగే యాంఫీ థియేటర్లో కూడా జరిగింది. అలాగే రాళ్లతో చెక్కబడినటువంటి ఒక ఉద్యానం ఏముంది, అక్కడ నృత్య ప్రదర్శన చేస్తూ యోగా చేస్తుండడం ఈరోజు జరిగింది. నెక్స్ట్ మనకు చింతల వెంకటరమణ ఆలయంలో ఉన్నది. అలాగే 14వ తేదీ స్టేట్ లెవెల్ ప్రోగ్రాం కూడా అనంతపురంలో ఉన్నది. రేపు మెగా ర్యాలీ జిల్లా కేంద్రంలో, మండల కేంద్రాల్లో, గ్రామ స్థాయిలో కూడా జరగబోతుంది. ఇట్లా యోగాని అందరిలో ఒక వైడ్ పబ్లిసిటీ మరియు దాని గురించి ఉన్న ప్రాముఖ్యతని అందరికీ కూడా తెలియచేయడంలో కృషి చేస్తున్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి అందరూ కూడా, ప్రజలందరూ కూడా స్పందిస్తూ దాన్ని మీ ఆరోగ్యానికి మంచిదవుతుందనేది మర్చిపోకుండా అందరూ కూడా యోగంలో పాల్గొనాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.
రేపు మార్నింగ్ ఎక్కడికి రావాలి సార్ ర్యాలీ అనేది?
ధన్యవాదాలు. అది అన్ని డీటెయిల్స్ మీకు ప్రెస్ నోట్లో ఇష్యూ చేస్తాము, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అని ఆ డీటెయిల్స్ వర్కౌట్ చేస్తున్నాము. ఆ ర్యాలీలో అందరూ ప్రజలు కూడా, కార్పొరేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పాల్గొనాలని కోరుతున్నాను.